ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఏమంటున్నారు సార్, కాంగ్రెస్ గెలవదు, ఖచ్చితంగా మాగంటి సునీతనే గెలుస్తుంది అని అంటున్నారు.
రాజకీయం ఎరక గోపీనాథ్ గారు కింద పది సంవత్సరాల నుండి అరే భడివికే నువ్వే లేని భార్య తెలుసు బే, అంత పలుకుతుంది. నెక్స్ట్
ఇప్పుడు నవీన్ యాదవ్ని ఏమంటున్నారంటే రౌడీ షీటర్, ఆ రౌడీ షీటర్కి ఓటేసి మేము గెలిపిస్తే అభివృద్ధి ఏం జరుగుతుంది అని అంటున్నారు.
రౌడీ. అబే ఓ అనేటోళ్ళకి ఒకటే ఆన్సర్, రాజకీయం అంటేనే రౌడీ షీటర్ బే. చెప్తాయినమ్మా, రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ, నారాయణ నారదముని, అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డూ అంటే డూడు బస్వన. ఎనిమిది మంది కలిస్తే ఒక్క నాయకుడు పుట్టుకొస్తాడు రాజకీయంలో. Any doubt?